అనుకోని అతిథి మాయలో ఎపిసోడ్ సున్నా ఏడు. Hi friends, welcome to our channel MadhuTelugu Stories. Friends, కూర ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. ఇప్పుడు మా వారు ఎప్పుడు క్యాంపు నుండి ఇంటికి వచ్చినా అతను ఆయనతో గంటల తరబడి బాతాఖానీ పెట్టడం, ఆ సమయంలో కనీసం నా వంక కన్నెత్తైనా చూడకుండా నిగ్రహం పాటిస్తూ సత్యేన్ను మచ్చిక చేసుకోసాగాడు. ఈ మధ్య నాకే ఆశ్చర్యం కలుగుతోంది. సత్యేన్ కబుర్లలో పడి ఎంత ఆలస్యంగా పడుకోడానికి వచ్చిన నాకు విసుగు పుట్టడం లేదు. ఎంతసేపు సత్యేన్తో కాలక్షేపం చేసినా అతను కూడా అలసిపోతున్నట్టు అనిపించడం లేదు. నాకు చేరువలో ఉన్నానన్న సంతృప్తి అతనికి ఎలా ఉందో, శామ్యూల్ని చేరువగా చూడాలన్న తహతహ నాక్కూడా అలాగే ఉంది. ఆ మధుర గడియల్ని నేను మిస్ చేసుకోదల్చుకోలేదు. అతను నా సమక్షంలో ఉంటే సర్వం నా చెంతే ఉన్నట్టు అనిపిస్తుంది. తనకి ఇష్టమైన బొమ్మని అదిమి పట్టినట్టుగా ఆ మధుర క్షణాలను అగ్ని పట్టుకోవాల్సి వస్తుంది. నాకు జీవితం పట్ల చాలా ఆసక్తి, అనురక్తి ఉంది. అందులోనూ అతని భాగస్వామ్యం మరింత ఆశాజనకమైపోయింది. ఇంకా ఏమీ వద్దు, అన్ని సమకూరాయి నాకు. భర్త, పిల్లలు, ఇప్పుడు నిజమైన తోడునీడగా అతను. అయితే క్రమేపీ మా బంధాన్ని శాశ్వతం చేసుకోవాలన్న తపనను అతను వ్యక్తం చేస్తున్నాడు. నా ఆత్మసమర్పణకి అతను ఉబ్బితబ్బిబ్బైపోతున్నాడు. నన్ను సుఖాన్ని సొంతం చేసుకోవాలన్న ఆరాటం ఎక్కువైంది. బహుశ ఎక్కడో కొంత అవిశ్వాసం కూడా తలెత్తినట్టుంది నామీద. నేను ఏ క్షణాన ఈ కారణంగానైనా దూరమైపోతానేమోనన్న భయం మొలకెత్తి ఉంటుంది. ఈ బంధం అశాశ్వతమేనేమో అనుకుంటున్నాడు. నేను అతనికి ఎలా విశ్వాసం కలిగించెను ఈ బంధం సదా కొనసాగుతుందని? అది అతని నిజాయితీ, నిగ్రహం మీదే ఆధారపడి ఉంది. నిరాపేక్షతో నిజాయితీ గల స్నేహం నిలకడగానే ఉంటుంది. ఇక్కడ విశ్వాసమే ముఖ్యం. ఇతరత్రా బంధాలను తప్పించుకోవలసిన అగత్యం లేదు. అంతా విడమరిచి చెప్పకపోయినా చాలా సింపుల్గా చెప్పాను, నువ్వు నాకు ఇదే రూపంలో నచ్చుతున్నావు అని. ఆ మాటకి అతను నవ్వి చిన్నగా అన్నాడు, నీలో ఉన్నంత పేషెన్సీ నాలో లేదు. నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. అదే నగ్నసత్యం. అది స్థిరం కావాలన్నదే నా ఆకాంక్ష. నిన్న దూరంగా చూస్తూ గడపడం నావల్ల కావడం లేదు. ఈ దాగుడుమూతలు నేను భరించలేకపోతున్నాను. నువ్వు నాకు సొంతం కావాలి అని అన్నాడు. అతని ఉద్విగ్నత నాకు అర్థం అయిన ఆ అభిప్రాయంతో నేను ఏకీభవించలేదు. ఇద్దరు పిల్లల తల్లిగా నేను అతని అభిష్టాన్ని నెరవేర్చలేను. ఇప్పటికే పడ్డ తప్పటడుగు అడపాదడపా నన్ను అశాంతికి గురిచేస్తుంది. ఓ గృహిణిగా నా సంసారాన్ని విచ్ఛిన్నం చేసుకోవడం సుతారం ఇష్టం లేదు. పిల్లల్ని అధోగతిపాలు చేయలేను. మెదడులో కర్తవ్యం మెదులుతున్నా అతను కంటపడగానే కళ్ళెం తెంచుకున్న గుర్రంలో మనసు అతని వెనకాల పరిగెడుతూనే ఉంటుంది.
నేను ఇప్పుడు ఈ బంధాన్ని ఏమంటారు అని ఆలోచించలేదు. నిజానికి అక్రమ సంబంధమే అయినా, నా మనసు ఎందుకు అలా అంగీకరించడం లేదు. ఇది ఆత్మీయబంధమనే నా అంతరంగం ఘోషిస్తుంది. ఇష్టమైనది పొందడానికి కష్టం ఉంటుంది. ఆ కష్టం ఆర్థికంగానూ కావచ్చు, సామాజికంగానూ కావచ్చు, కుటుంబ పరంగానూ కావచ్చు. అక్రమ సంబంధాల్లో అస్థిరత్వం చోటు చేసుకునే ఉంటుంది. అదే అస్థిరత మనిషిలో తపన, తడబాటుని ఉత్పన్నం చేస్తాయి. మరి అదే తడబాటు బంధానికి అమరత్వాన్ని కూడా అందిస్తుంది. కలయికే బంధాల చరమదశ. ముఖ్యంగా ఇలాంటి మనోబంధాల్లో ఇక జీవితం కట్టుబాట్ల భయాల్లో సాగుతుంది. నిదానంగా పచ్చదనపు ఎడారిలోకి చేరిపోతుంది. బంధాలు మారినప్పుడు పాత పేర్ల చోట మరో కొత్త పేర్లు చోటు చేసుకుంటాయి. అయితే ఈ నామరహిత బంధం పరమపావనమైంది, విశ్వాసపాత్రమైంది, చాలా నాజుకైంది, అంతే దృఢమైంది. ఇది తెగిపోయే బంధం కాదు, ఇనుప సంకెళ్ల బంధం. ఇవాళ శామ్యూల్కు ఇష్టమైన భోజనం నేనే స్వయంగా వండాను. మటన్ బిర్యానీ, చీకటి మజ్జిగలో పచ్చిమిరపకాయలు, ఉల్లి, కొత్తిమీర తరిగివేసి పులుసులా చేసి, పోపు పెట్టి, కమ్మగా వండాను. అతనికి మజ్జిగ పులుసు అంటే చాలా ఇష్టం. నేను డైనింగ్ టేబుల్ మీద అతనికి ఎదురు కుర్చీలో కూర్చొని తింటుంటే అతన్ని తేలిపారా చూశాను. అతను తృప్తిగా తినడం చూస్తుంటే ఎంతో తృప్తిగా అనిపించింది నాకు. ఆ తింటున్నది శామ్యూల్ కాదు, రీతు, మోనులా ఉంది. ఇదే ఆప్యాయత ఉద్భవిస్తుంది నాలో. ప్రేమ, మమకారాలు మిళితమై మనస్సును రంజింపజేస్తున్నాయి. అతను భోజనం చేసేశాడు. నేను టవల్ అందించాను. అతను చేతులు తుడుచుకున్నాక తాంబూలం ఇచ్చాను. అతను సోంపు గింజలు నోట్లో వేసుకుంటూ నా వంక అదోలా, గోముగా మొహం పెట్టి చూశాడు. ఉద్వేగంతో వెంటనే నా మణికట్టు పట్టుకున్నాడు. పదా, ఎక్కడికైనా పారిపోదాం అని అతను ఉద్వేగానికి లోనయ్యాడు. దాంతో ఎక్కడికి అని అడిగాను. ఎక్కడికైనా, ఇంత పెద్ద ప్రపంచంలో ఎక్కడైనా స్వేచ్ఛగా బ్రతుకుదాం అని అన్నాడు. అదే ఎక్కడికని అన్నాను. సింగపూర్ అని అన్నాడు. సరే, పారిపోయామనుకో తర్వాతా అని అడిగాను. మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. మరి ఆ తర్వాతా అన్నాను. ఆ తర్వాత ఏమిటి, మనకు పిల్లలు పుడతారు అని అన్నాడు. దాంతో అలాగా అని నేను నవ్వుతూనే అలాగే అనే పదాన్ని ఒత్తి పలికాను. అందులో దాగిన వెటకారాన్ని అతను గ్రహించి ఉడుక్కున్నాడు. అతను ఉడుక్కోవడానికి విరుగుడుగా నేను పగలబడి నవ్వాను. ఇలా ఏదైనా అతను గంభీరంగా మాట్లాడినప్పుడల్లా నాకు నవ్వొస్తుంది. వెంటనే అతను నిరాశ చెందకుండా బుజ్జగించేస్తాను. సింగపూర్కు వెళ్లాల్సిన అవసరమేముంది? ఇక్కడి స్థలం అనుకూలంగా లేదా? ఇక్కడి వాతావరణం ఆహ్లాదకరంగా లేదా?
అని అడిగాను. లేదు, స్వేచ్ఛ లేదు. ఏ క్షణాన బయటపడతాము నన్న భయం వెంటాడుతోంది. ఏదైనా సరే మనం ఇకనుంచి పారిపోవాల్సిందే అని అంటూ బొత్తిగా పసిపిల్లాడిలా మారం చేశాడు. అతని ముఖంపై అమాయకత్వం ఆవరించుకుంది. ఈ వయసులో ఇంతటి అమాయకత్వమా? ప్రేమలోనే ఇది సాధ్యమేమో అనిపించింది నాకు. ప్రేమతో మనిషి ఎంత ఉదారుడు, దయామయుడైపోతాడు అని అన్నాను నేను. అవును, కొద్ది రోజులుగా నాక్కూడా అలాగే అనిపిస్తుంది. మొదట్లో మా నౌకరు చిన్న పొరపాటు చేసిన చిందులు తొక్కేవాణ్ణి. అదే ఇప్పుడు వాడు ఎంత పెద్ద పొరపాటు చేసినా కోపం రావడం లేదు అని అన్నాడతను. అందుకేనా నిన్న మీ నౌకరు మా సమీరంతో అంటుంటే విన్నాను, మా సారు ఈ మధ్య పూర్తిగా మారిపోయారు, మంచిగా మాట్లాడుతున్నారు అని విని నేను కూడా ఆలోచనలో పడిపోయాను అంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది. సముద్రపు కెరటాల్లా నా అంతరంగంలోనూ ఆనందపు తరంగాలు ఉప్పొంగుతుంటే వాటిని అందరికీ పంచాలని ఉంది. నా ముఖంపై తాండవిస్తున్న ఉల్లాసం బహుశా సుమిత పసిగట్టినట్టుంది. ముక్త ఏమిటి విషయానికి చాలా సంతోషంగా కనిపిస్తున్నావు అని ఒక రోజున నిలదీసి అడిగేసింది సుమిత. ఏం లేదు, సంతోషం దేనికి, మామూలుగానే ఉన్నాను అని చెప్పాను. దాచకు, నీ ముఖం చూస్తే అర్థమైపోతుంది. శామ్యూల్తో ఇంత చనువు మంచిది కాదు. నువ్వు ఒకరి ఇల్లాలివి, నీకు భర్త, పిల్లలు, సంసారం ఉన్నాయి. సత్యేన్ కూడా నువ్వంటే ఏంటో ఇష్టపడతారు. మరి నీకు ఇదేం పోయేకాలం, ఏం తక్కువైంది నీకు అని అడిగింది. దాంతో అప్పుడు ఆమె ముందు నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి తప్పించుకున్నాను. ఆ తర్వాత అనిపించింది, నిజంగానే నాకేం తక్కువైంది? ఏ లోటు లేదు, ముత్యాలాంటి పిల్లలు, బొమ్మరిల్లు వంటి ఇల్లు, బంగారం లాంటి భర్త. సుమిత అన్నది నిజమే. అయినా శామ్యూల్ ఆకర్షణ మైకంలా మనసును కమ్ముకుంది. ఆ మైకం నుండి బయటపడలేకపోతున్నాను. బహుశా అతని బోల్డ్నెస్ మహిమ కావచ్చు. ఆ ఆయుధాన్ని పదే పదే ప్రయోగిస్తూ నన్ను కైవసం చేసుకుంటున్నాడు. సాఫీగా సాగిపోతున్న మా దాంపత్య జీవితంలో కొద్దిపాటి విరహపు బీటలు రాగానే ఆ సందులోంచి అతను వెయ్యి కాళ్ల జర్రిలా దూసుకొచ్చేశాడు. తర్క వితర్కాలతో ఆత్మవిమర్శ చేసుకుంటూ నన్ను నేను కుదుటపరుచుకుని ప్రయత్నం చేశాను. సునీత మేలుకొలుపు మాటలు గుర్తుకొచ్చినప్పుడల్లా కలవర పాటు కలుగుతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆలోచనలు మెదడును తేనెతుట్టేలా ముసురుకుంటున్నాయి. ఆ తీవ్రతతో మెదడు నరాలు చిట్లిపోయేలా ఉన్నాయి. రెండు చేతులతో తనని దగ్గరగా అదిమి పట్టుకున్నాను. ఉఫ్, ఇదేం అలజడి రేకెత్తింది నా జీవితంలో. ఏం ఆలోచిస్తున్నావు, డార్లింగ్ అని అతను చేరువగా నిలబడి ఉన్నాడు. ఎప్పటినుంచి నిల్చున్నాడు గమనించనే లేదు నేను. నేను మౌనంగా ఉండిపోయాను. నేను ఏం ఆందోళనకు గురై కొట్టుమిట్టాడుతున్నానో అది వ్యక్తం చేసే పదాలు తోచడం లేదు.
నా గురించి ఆలోచిస్తున్నావు కదూ అని అన్నాడు. బహుశా నా విచారవదనం అతని కూడా కలవరపరిచినట్టుంది. దాంతో నేను తల విదిలించాను. మన సంబంధం గురించా అని అడిగాడు. అవును అని నేను దీనంగా అన్నాను. ఏమిటి నా పట్ల నమ్మకం లేదా అని అతను నా చేయి పట్టుకొని అడిగాడు. నేను ఆ చేయిని విడిపించుకోదల్చుకోలేదు. దాంతో అతను మరింత అదిమిపట్టాడు. నన్ను నమ్ము, నాకు నీ అవసరం ఉంది అని అతను దీనంగా అభ్యర్థించాడు. గొంతులోని ఆర్ద్రత నీరుగా నా గుండెలోకి దిగింది. ఈ సంబంధం పర్యవసానం ఏమిటి అని బెంబేలు పడుతూ అడిగాను. పర్యవసానం గురించి పిరికి వాళ్లు ఆలోచిస్తారు. మనమెందుకు ఆలోచించడం? మనిద్దరం ఒకటయ్యాం, ఒకటిగానే జీవిద్దాం అని అతను ఆవేశంగా అన్నాడు. మరి నాకు మల్లేనే, నీకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు అని అన్నాను. అయితే మనం చివరి శ్వాస వరకు కట్టుబాట్లతో జీవితం కొనసాగించే శాపగ్రస్తులమేనా? మనం ఓ కొత్త పరంపరాన్ని ప్రారంభిద్దాం. కొత్త సాంప్రదాయాన్ని సృష్టిద్దాం. మన జీవితాన్ని మనకి నచ్చిన రీతిలో తీర్చిదిద్దుకుందాం అని అతను చెబుతూనే నెమ్మదిగా నా చేతిని చుంబించి వెళ్ళిపోయాడు. మళ్లీ వాతావరణంలో విచిత్రమైన సువాసన వ్యాపించింది. కాళ్ల మీద భారం వేసి పొద్దు గడుపుతున్నాను. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే.